రఘునందనా. కన్న తల్లి సుందరదేవి నగరబసాని ఇద్దరి బిడ్డలతోడా నాకొక కొడుకు పుట్టిందా అని సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. మరి మూడెళ్ళ కొడుకుని తీసింది, బంగారు తొట్టెల వండబెట్టి ఆ కొడుకును అయిన తడిబెడి తడిబెడి తానాలు పోసి కడుపు నిండా పాలిచ్చి బంగారు తొట్టెల్ల వండబెట్టింది. ఆ కన్న తల్లి ముత్యాల మణిపీట వేసుకొని కన్న తల్లి గురుచోని ఉన్నది. ఓ తల్లులాలో, కన్న తల్లి సంగతి అట్లా ఉండంగా రాత రాసేటి వాడు బ్రహ్మదేవుడి చటోడి ఈశ్వరుడు, కొంటపోయేటోడు యమధర్మరాజు అంటారు. యమధర్మరాజు కళ్ళతోను చూసిండు, ఒసే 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 నీ ప్రాణం తీస్తానని యమధర్మరాజు కడకడ గాతలు పెట్టుకుంటే భూలోక నగరం వచ్చిండు. ఒసే అయ్యో రాముడా రామన్న రాఘవ రామ రామ దేవా రాముడా రామన్న రాఘవ రామ రామ దేవా. ఏయ్ కనక ఏయ్ కనక రామ దేవా. ఏయ్ దండివాడు అయ్యమ్మ ధర్ముడే రామ రామ. నన్ను ఎవరు రామ రామ. నీ ప్రాణమంతా రాజిస్తానన్నాడే రామ రామ దేవా. ఏయ్ దండివాడు అయ్యమ్మ ధర్ముడు రామ రామ దేవా. ఏ కాలభాష చేత పట్టిన రామ రామ దేవా. ఏ హాడి బిడ్డల హమ్మెడ లోపల రామ రామ దేవా. అయ్యో కాలభాష ఎంత ఉన్నడే రామ రామ దేవా. నువ్వు నడువు నడువు వాడులారా రామ రామ దేవా. నీ ప్రాణమంతా రాజిస్తానన్నాడు రామ రామ దేవా. వస్తే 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 రా రమ్మాని ఆ కన్న తల్లి మెడలో పడమ ధర్మరాజు యమ పాశ వేసిండు. ఓ తల్లులాలో నడువు
నా కన్న తల్లి సుందరదేవికే అమ్మా.
ఏముండా నడువు కథ నువ్వు ఇయ్యాలియా?
ఆ కన్న తల్లికి జాలి గుండె తల్లు అంటున్నదా? ఓ యవ్వలాలో ఓ తండ్రి యమధర్మరాజా, నీ కాళ్ళు మొక్కుద తండ్రి, నా ప్రాణం తీయబోకు, నా జీవనం తీయబోకు నాయనా.
ఏముందా? నడువు, ఆగు,
నాకిద్దరు బిడ్డలు, నాకొక్క కొడుకు. మూడు నెలల నా కొడుకును వదిలిపెట్టి నీ ఎంట నేనెట్ల వద్దు తండ్రి. నా కొడుకు పుట్టన్నా నీ కోటి దేవుళ్ళ పూజ చేసి కొల్లారికి పనులు కట్టి ఓ తండ్రి యమధర్మరాజా, నా కొడుకు అమ్మాని పిలవలేదు, నా కొడుకు పాలన చూడలేదు తండ్రి.
నాకెందుకు అవసరమానే? నీ ప్రాణం తీసుకపోతా నేను.
నా కొడుకు పాలన చూడగా ముందుకు నా ప్రాణం వెళ్ళిపోతే ఏడిళ్ళ పిల్లి కూరలు ఎత్తి కోళ్ళ చెప్పి నా పిలగళ్ళు అయితరు నాయనా. నా ప్రాణ వల్ల తీయబోకు ధర్మరాజు,
నా ప్రాణం అన్నది ధర్మరాజా.
ప్రాణ వల్ల తీయబోకు ఓ నాయనా. ఇక నా ప్రాణం పోతరయ్యా ధర్మరాజా, ఈ ఏడిళ్ళ పిల్లి కోనా ధర్మరాజా,
ధర్మరాజా ఏడిళ్ళ పిల్లి కూడా ధర్మరాజా,
ఏముండా
ఇక ఎత్తి కొల్ల జిబ్బిలయ్యా ధర్మరాజు,
ఎత్తుగొల్ల సిక్కులయ్యా
గొల్ల దిక్కులయ్యా ధర్మరాజా,
నా పిలగాళ్ళు అయితరయ్యా ధర్మరాజా.
ధర్మరాజా,
పిల్లగాళ్ళు ఇద్దరయ్యా ధర్మరాజా,
ఇక నా యొక్క కన్న కొడుకు ధర్మరాజా,
నా యొక్క కన్న కొడుకు ధర్మరాజా,
ధర్మరాజా,
నన్ను అమ్మాని పిలువలేదే ధర్మరాజా, నా శరీర లేదే ధర్మరాజు,
అమ్మాను లేదే ధర్మరాజా, నా శరీరం లేదే ధర్మరాజా,
అయ్యో నా శరీర లేదే ధర్మరాజా.
నా శరీరం లేదే ధర్మరాజా,
ఓ తండ్రి ధర్మరాజా, వచ్చినో నువ్వు ఎట్లా నా ప్రాణం తీసుకపోతావు, నా జీవనం తీసుకపోతావు కాబట్టి నాకు ఒక్క మూడు గడియలు నాకు సెలవు పెట్టినవనుకో, నా పెద్ద బిడ్డ చేతుల, నా అల్లుని చేతుల, నా పిలగల్ల పెట్టి నేను ఎవరొక వద్దనయ్యా ధర్మరాజా,
నేను ఎవరు మాతనయ్యా ధర్మరాజా.
ఎవరొక వద్దనయ్యా ధర్మరాజా.
ఎవలోకమత్తనయ్యా ధర్మరాజా.
ఆ భగవంతుడు దోరి చెప్పంగానే వేసిన ఏమ పాశం వెనుక గుంజిండు. కంటెమాలు గోడ మీద గుడ్లకు పౌతార వేసుకొని భగవంతుడు కొలువై కూతున్నాడేవలా.
ఆ
ఈ కొడకరార కన్న కొడక కుమారో,
కొడకరార కన్న కొడుక కుమారా,
ఈ నువ్వు పుట్టాల నా కొడుక,
పువ్వులు పాలనాని నా కొడుక,
కోటి దేవుళ్ళ పూజరా నా కొడుక, నేను పూజలే చేసినారా నా కొడుక, నేను సేవలే చేసినారా నా కొడుకు.
కోటి దేవుళ్ళ పూజరా నా కొడుక, పూజలే చేసినారా నా కొడుక, సేవలే చేసినారా నా కొడుకు,
ఒక ఏడాది బతికిన కాడి నా కొడుక, నన్ను అమ్మాని పిలుతురా నా కొడుక.
ఏడాది బతికినాను నా కొడుక, అమ్మాయి ఊరా నా కొడుక,
ఒక రెండేళ్ళు బతికిన కాడి నా కొడుక,
రెండేళ్ళు బతికిన కానీ నా కొడుక,
ఇక నీ నడక చూస్తురా నా కొడుకు, నన్ను అమ్మాని పిలవలేదు నా కొడుక, కొడక నా శరీరలేదు నా కొడుక,
కొడుక నీ నడక చూతురా నా కొడుకు, అమ్మాను పిలవలేదు నా కొడుక, కొడుక నా శరీరం లేదు నా కొడుకు,
నా భ్రమ తీరపాయే నా కొడుక, నిన్ను కాని భూమి మీద వేసి నా కొడుక, ఇక కొడుక నేను పోత ఉన్నా నా కొడుక, ఇక కొడుక నేను పోత ఉన్నా నా కొడుకు, ఇక తల్లి లేని పిల్లలంటే నా కొడుకు,
కొడుక నా భ్రమ తీరపాయే నా కొడుక, కానీ భూమి మీద వేసి నా కొడుక, కొడుక నేను పోత ఉన్నా నా కొడుక, కొడుక నేను పోత ఉన్నా నా కొడుకు, తల్లి లేని పిల్లలంటే నా కొడుక,
వాళ్ళు తంగెళ్ళ పాలు కదరా నా కొడుక,
సంగెల్ల పాలు కదరా నా కొడుకు,
ఇక అవ్వలేని పిల్లలు రా నా కొడుక,
అవ్వలేని పిల్లలు రా నా కొడుక,
వాళ్ళు ఆగమ్మ భక్తులు రా నా కొడుకు,
ఆగమ్మ పక్షులు రా నా కొడుకు,
ఇక కోడిళ్ళ పొన్న కొడుక నా కొడుక,
కోడిళ్ళ పొన్న కొడుక నా కొడుక,
ఇక కోతల సన్నమురా నా కొడుక, ఇక కొడుక మీరు తిరుగుతారా నా కొడుక,
కోతలా సన్నమురా నా కొడుక, కొడుక మీరు తిరుగుతారా నా కొడుక,
ఇక బ్రాహ్మణిళ్ళ పొన్న కొడుక నా కొడుకు,
బావనీళ్ళ పొన్న కొడుక నా కొడుకు,
ఇక బాధలా సన్నమురా నా కొడుక,
బాధలా సన్నమురా నా కొడుక,
ఇక కొడుక మీరు తిరుగుతారా నా కొడుక,
తిరుగుతారా నా కొడుకు,
ఇక మిమ్ముల కన్న కొడుక నా కొడుక,
రామ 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 రామ,
ఇక మీరా దగ్గర లేదు నా కొడుకు, ఇక మీరా దగ్గర లేదు నా కొడుక,
కొడుక లేదు నా కొడుకు, కొడుక నీ రాలేదు నా కొడుక,
మీ కట్ట వల్ల చూడలేదు నా కొడుక,
కష్టమల్లా చూడలేదు నా కొడుకు,
మీ బాధలల్ల చూడలేదు నా కొడుక,
బాధలా చూడలేదు నా కొడుక,
మిమ్మల్ని ఏడిళ్ళ పిల్లి కూనా నా కొడుకు,
ఏడేళ్ళ పిల్లి కూడా నా కొడుకు,
ఇక పిల్లి కూరలు వేసి కొడక నా కొడుక,
పిల్లి కూడా ఏది కొడుక నా కొడుక,
ఇక కొడుక నేను పోత ఉన్నా నా కొడుక, ఇక కొడుక నేను పోత ఉన్నా నా కొడుక,
కొడుక నేను పోత ఉన్నా నా కొడుకు, కొడుక నేను పోత ఉన్నా నా కొడుక,
నేను ఎవలా చేతిలో నా కొడుకు,
నా కొడుకు,
ఇక కొడుక మిమ్మల్ని వేసి కొడక నా కొడుక,
కొడుక మిమ్మల్ని కొడుక నా కొడుక,
ఇక నా తోడ పుట్టినోళ్ళు నా కొడుక,
నా తోడ పుట్టినోళ్ళు నా కొడుకు,
నాకు అక్కలు ఎల్లళ్ళు ఉన్నా నా కొడుక,
అక్కలు చెల్లెళ్ళు నా కొడుక,
నా పిల్లలు బయలాని నా కొడుకు, నేను వాళ్ళతో చెప్పుతూరా నా కొడుక,
పిల్లలు పోయినా అని నా కొడుకు, నేను వాళ్ళతోని చెప్పుదూరా నా కొడుక,
నాకు అన్నదమ్ములున్న గాని నా కొడుకు,
అన్నదమ్ములున్న గాని నా కొడుకు,
నా పిల్లలు బయలాని నా కొడుక,
పిల్లల పైన వాని నా కొడుక,
నేను వాళ్ళతో ఎప్పుదూరా నా కొడుక, నాకు గాబాగి లేకపోయే నా కొడుక,
వాళ్ళతో ఎప్పుడురా నా కొడుకు, నాకు కాపాడలేకవాయే నా కొడుక,
నువ్వు కసిగాయ ఉన్న ఊరా నా కొడుకు,
ఉన్న ఊరా నా కొడుకు,
నువ్వు బలవింద ఉన్న ఊరా నా కొడుక,
నువ్వు పదిలో ఉన్న ఊరా నా కొడుక,
నీకు ఎన్నడూ తెల్లవారు నా కొడుక, ఇక ఎన్నడూ వద్దు నా కొడుక.
వారు నా కొడుకు, నీకు ఎన్నడూ పోతూ నా కొడుక.
అయ్యో నా బిడ్డలారా, అందుకొరకన్నరే బిడ్డ, ఏ పిలగల్లకైనా ఆపదచ్చిన్నాడు అవ్వ ఉండాలన్నారు, బాధ కలిగినాడు బాబు ఉండాలన్నరే అవ్వా. ఈ ఏనుగంత తండ్రి వేయినా, ఈ ఏనుగంత తండ్రి వేయినా ఏ కులగుళ్ళంతా తల్లి ఉండాలన్నారు. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడవ ప్రేమలన్నీ కష్టాల బాలన్నరే అవ్వా. కన్న తల్లి భూమి మీద ఉన్నదనుకో నడుము కొంగు చుట్టుకొని కోమటింటి కొట్నాలు బావనింటి బాసన్లు తోముకోనైనా పిలగల్ల చదువుకునేది తల్లి ప్రేమ అన్నరే. ఇక బిడ్డ రావే బిడ్డ, ఇక బిడ్డ అరుణావతి, ఇక బిడ్డ రావే బిడ్డ, ఇక బిడ్డ కరుణావతి, ఇక మిమ్మల్ని బిడ్డ, ఇక మీ రాధ బిడ్డ, ఇక రాధ కనక పోది, ఇక బాబగారి దేవుడు నాకు బాడు రాధ బిడ్డ, ఇక నాకు రాసినాడా, ఇక దోసగారి దేవుడు, ఇక దొంగ రాధ బిడ్డ, ఇక నాకు రాసినాడు.
బిడ్డరావే బిడ్డో, బిడ్డరావతి, బిడ్డరావే బిడ్డో, బిడ్డరావతి, మిమ్మల్ని బిడ్డో, మీ రాజా బిడ్డ, రాజగనక పోతి కామగారి దేవుడు, పాడురాజ బిడ్డో, నాకు రాజీనాడా, దోసగారి దేవుడు, దొంగరాజ బిడ్డ, నాకు రాజీనాడు.
ఓ బిడ్డలాల వారి గుడిగుండం గాడు వారి గుళ్ళ పోరు పోయనే బిడ్డ, మిమ్మల్ని మామి నా ప్రాణము తీసుకుపోవట్టే బిడ్డలాల. నాకు ఇద్దరు బిడ్డలని ఈ ఒక్క కొడుకు అని నేను సంబరపడితే బిడ్డ, ఇక నా సంబరం బిడ్డ, ఇక తల్లి బాగు నిండే, ఇక నిండకాలం అంటే, ఇక రేపు రేపటి కల్లా ఇక మీకు కట్టమంటే, ఇక మీకు కట్టమంటే, ఇక మీ కట్టం బిడ్డ, ఇక ఎవరు చూడవాలే, ఇక మీ బాధలు బిడ్డ, ఇక ఎవరు చూడవాలే.
ఇద్దరు బిడ్డలని ఒక కొడుకు అని సంబరపడది బిడ్డ, నా సంబరం బిడ్డ, తల్లి బాగు నిండే కాలమతే, ఈ రేపు రేపటి కల్లా ఈ నాకు కట్టవతే, ఈ మీకు కట్టవతే, నీ కట్ట బిడ్డ, ఈ ఎవరు చూడవాలే, నీ బాధల బిడ్డ, ఎవరు చూడవాలే.
అందుకొరకన్నరవ్వల లక్కలాల అలకించేడు తాతలాల, ఈ ఆడపిల్లలకైనా అవ్వగారింటి కాడ అవ్వయ్య ఉన్నంతసేపు ఆడపిల్లగల్లకు దిక్కైనా ధీమైనా అన్నారు.
ఆడపిల్లగళ్లకు అవ్వగారింటి కాడ అవ్వ చచ్చిపోయిన నాడు సగం బలం పోతుంది, నాయన చచ్చిపోయిన నాడు అవ్వగారిల్లు బాగి తీరుతుంది అవ్వరాలు. ఏ పండుగైనా ఏ పబ్బానికైనా అవ్వగారిల్లు కాదికి రాదు గాని అదే పండుగుల్ల పండుగ దసరా పండుగ వచ్చిందనుకో ఆడపిల్లగళ్ళకు అవ్వగారింటి మీదికి మనసు కొట్టుకుంటది. ఇంకా దసరా పండుగ నాడు మా అవ్వ అత్తడన్నది మా నాయన అత్తడన్నడా అని పది మందితోని చెప్పుకుంటారు. అదే దసరా పండుగకు ఎవరు రాకపోతే ఇవాళ మా నాయన లేడు, మా అవ్వ లేదు, నన్ను ఎవరు తీసుకుపోవన్నా అని నడిగల వల్ల పెత్తరమాసనాడు పెద్దల పేరు మీద బియ్యమీయంగా ఆనాడు అవ్వయ్య అవ్వయ్య తొవ్వదుత్తరాడ పిలగల్లే అవ్వా.
ఆ
పండుగ వచ్చినాడు బిడ్డ నా వీడు,
పండుగ నాడు బిడ్డ నా వీడు,
ఇక మా అవ్వ లేదు అని నా వీడ,
అయ్యా మావలేదు అని నా బిడ్డ,
ఇక మా నాయన లేడు అని నా వీడ,
మా నాయన లేడు అని నా వీడు,
ఇక నా తవ్వ చూస్తారానే బిడ్డలారా, ఇక నా దారి చూస్తారానే బిడ్డలాలో, ఇక దోసగారి దేవుడే బిడ్డలారా,
మీరు నా తవ్వలుత్తరానే బిడ్డలారా, మీరు నా దారి చూస్తారానే బిడ్డలారా, ఈ దోసగారి దేవుడమ్మ బిడ్డలారా,
నాకు దొంగ రాతాలు రాసే బిడ్డలారా.
దొంగ రాజాను రాజే బిడ్డలారా.
ఆనాడు కన్న తల్లి కల కంట నీరు తీయంగా చేసుకున్న భర్త సుందరసేన మహారాజు ఏనాడు వత్తండు.
ఆ
తల్లి భర్తను కూడబట్టే ఓ దేవుడా,
తల్లి భర్తను చూడబట్టే ఓ దేవుడా,
జాలి గుండె తల్లువాడే అవ్వలాలా,
ఇయ్య జాలిగుండే తల్లువానే ఎవరారా,
ఇయ్య గుండెలకు బెల్లువాడే ఓ దేవుడు.
ఇయ్య గుండెలు తల్లువానే ఓ దేవుడు,
బామా, నా భార్య, ఏమైంది నీకు?
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదరలే
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నేను బతికినంత సేపు నాదా,
ఇయ్య బతికినంత సేపు నాదా ఓ నాదా,
ఇక నాద నేను బతకలేనే ఓ నాదా, నా ప్రాణం వెళ్ళిపోతుంది ఓ నాదా,
ఇయ్య నాద నేను బతకలేదే ఓ నాదా, ఇయ్య ప్రాణమని పోత ఉందే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వరా.
బాబా చెంబులో వస్తుంది
అలనాటి కాలం లోపల కొడుకులు వద్దంటే నాకు కొడుకు కావన్నాని నీ దగ్గర సెలవు తీసుకొని పాడుబడ్డ గుడి లోపల నాదా పూజలు సేవలు చేసిన
అయ్యో
ఇప్పుడు అది రసం తిన్నాను.
పూజల సేవలు చేసినాడు నాదో. ఫలమిచ్చిన దేవుడు నా ప్రాణం కోరిండే నాదా.
ఆ
ఫలమిచ్చిన దేవుడు నా ప్రాణం కోరితే భగవంతుడు నాదా, ఫలమిచ్చిన దేవుడు నా ప్రాణం కోరితే ప్రాణానికి ఒప్పుకొని సంతానం ఓడి కట్టుకున్నా ఆ దేవుడు చెప్పినట్టు నా ప్రాణం పోతుంది అయ్యా.
శివ శివదేవి
అయ్యా నేను పోతాయున్నా, అయ్యా వెళ్ళిపోతాయున్నా, అయ్యా చిన్ననాడు మనది, అయ్య తిరగలాది దండ, అయ్య తిట్టిపోయే కాలం, అయ్య కాలం వచ్చేనా, అయ్య మరుసునాడు మనదు, అయ్య పాయిరాల దండ, అయ్య పాసిపోయే కాలం, అయ్య కాలం వచ్చేనా, అయ్య ముసలునాడు మనది, అయ్య ముసలునాడు మనది, అయ్య ముచ్చటైన దండ, అయ్య దండ వాసే కాలం, అయ్య కాలం వచ్చేనా.
నేను పోతాయున్నా, వెళ్ళిపోతాయున్నా, చిన్ననాడు మనది ఈ తిరగలాది దండ, చిట్టిపోయే కాలం ఈ కాలం వచ్చే రాదా, మరుసనాడు మనదు పాయిరాల దండ, పాసిపోయే కాలం కాలం వచ్చే రాదా, ముసలినాడు మనది ఈ ముసలినాడు మనది ముచ్చటైన దండ, దండ వాసే కాలం కాలం వచ్చే రాదా.
అందుకొరకన్నారయ్యా గుళ్ళ దేవుడు ఉంటే కూడా శృంగారం అన్నారు, బల్లె పంతులు ఉంటే బడి శృంగారం అన్నారు. ఇద్దరాలు మూల ఇంటి లోపల ఉన్నప్పుడే ఇల్లు శృంగారం అన్నారే అయ్యా.
ఆ
ఏ కొడుకులతోని చెప్పుకోని ముచ్చట, ఏ బిడ్డలతోని చెప్పుకోని ముచ్చట, భర్తకు భార్య చెప్పుకుంటది, భార్య భర్తకు చెప్పుకుంటారు నాదో. అదే భార్య భర్తలల్లా అగో భార్య భర్త చచ్చిపోయిన ఆడదానికి పదనావులు తప్ప పోవు, భార్య లేని మొగోడికి బాధలు తప్ప పోదన్నరేనా. నేను పోతను పోతన్న నాదా ఓ నాదా,
నేను పోతన పోతన్న నాదా ఓ నాదా,
నా ప్రాణం వెళ్ళిపోతూ ఉంది ఓ నాదా,
నా ప్రాణం వెళ్ళిపోత ఉంది ఓ నాదా,
మన యొక్క బిడ్డకయ్యా ఓ నాదా,
అయ్యా మన యొక్క బిడ్డకయ్యా ఓ నాదా,
నువ్వు మదరావు పంపరాదే ఓ నాదా.
నువ్వు మదరావు పంపరాదే ఓ నాదా,
బామా ఓ బామా
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బామరావు చిన్నదాన
నా బావరావు చిన్నదానా నా భార్య,
నేను కొడుకును తండ్రి
నేను కొడుకుల వద్దన్నగానే ఓ బావా,
నువ్వు నా మాట వినాలేదే నా భార్య.
నువ్వు నా మాట వినాలేదే నా భార్య,
అయ్యో కొడుకులు నా కొడుకులాని ఓ బావా.
ఇయ కొడుకులు నా కొడుకులాని ఓ బావా.
బావా నాటి కాలం లోపల నాదా నా బిడ్డల తోడ కొడుకు కావన్నంటే నేను వద్దంటే నా మాట వినలేదు. నా లచ్చిన సంగం అయ్యే నాదా, కొడుకు పుట్టినాక నాదా మన ప్రాణం పోతుందా అని బావా దేవుడు చెప్పిండారు దేవి.
ఆ
అయ్యో బావ రావే బావా, అయ్యో బావ రావే బావా, అయ్యో బావ చిన్నదానా, అయ్యో నీ మీది ప్రేమ అయ్యో నాకు తీరాలేదు, అయ్య నా మీది ప్రేమ అయ్య నీకు తీరాలేదు.
బావరావే బావా, బావరావే బావా, ఇయ బావ చిన్నదానా, నీ మీది ప్రేమ ఇయ నాకు తీరాలేదు, నా మీది ప్రేమ ఇయ నీకు తీరాలేదు.
అయ్య ఒక్కనాడే బామ మనకు లొల్లి లేకపాయే, అయ్య చూడమన్నది లేదు, అయ్య సేటానా బామ, అయ్య చెంపదెబ్బ బామ నేను నిన్ను కొట్టలేదు, అయ్య ఒక్కనాడే బామ నువ్వు నన్ను తిట్టలేదు, అయ్యాలు మోగాలోలే మనం కలిసి బతికినాము, అయ్యా అన్న చెల్లాలోలే మనం కలిసి తిరిగినాము, అయ్యో బామ రావే బామ, అయ్యో అలనాడు మనది అయ్యా ముసలాది దండ, అయ్యా అడవిలో కలిసే అయ్య కాలమచ్చిన దేవి, అయ్య పడుతున్నాడు మనది, అయ్య పావురాల దండ, అయ్య పాసిపోయే కాలం, అయ్య కాలమచ్చిన దేవి, అయ్యో బావ రావే బావా, బావా ఇద్దరి బిడ్డల తోడనాదా నాకు కొడుకు లేడాని బావా కోరి కొట్టాడు పెట్టుకొని గుడి కాడ పూజ గడ తచ్చిన సంగమయ్యా మన ప్రాణం పోతుందని బావా దేవుడు చెప్పిండు దేవి.
ఒక్కనాడే బామ ఇయ లొల్లి లేక బాయే, చూడమన్నది లేదు. సేటానా బామ చెంపలేపని బామ నిన్ను కొట్టలేదు. ఒక్కనాడే బామ ఇయ నన్ను తిట్టలేదు. పాలు మోగాలోలే ఇయ కలిసి బతికి రావు, ఈ అన్న చెల్లాలోలే ఇయ కలిసి తిరిగి రావు. ఇయ బావ రావే బామ, అలనాడు మనది ఈ అవసలాది జంట ఈ అడవిలో నా కలిసే ఈ కాలం వచ్చిన దేవి పరశునాడు మనది పావురాల జంట ఈ పాసిపోయే కాలం ఈ కాలం వచ్చిన దేవి బావరావే బామ. ఆ
పెన్ను పెట్టమని చెప్పిన అంతే.
ఏనుగంట తండ్రి పోయి నా భార్య,
ఏనుగ తండ్రి పోయి నా భార్య,
అయ్యో ఏకుల గుళ్ళంట తల్లి ఓ బావా,
ఏ ఏకుల గుల్లంత తల్లి ఓ బావా,
అయ్యో తల్లన్న ఉంటే కాదే నా భార్య,
అయ్యో తల్లన్న ఉంటే కాదే నా భార్య,
అయ్యో కొడుకులాను సాదుకునే ఓ బావా,
ఇయ కొడుకులాను దాదుకునే ఓ బావా,
అయ్యో తల్లి లేని పిల్లలంటే నా భార్య,
ఇయ తల్లి లేని పిల్లలంటే నా భార్య,
అయ్యో తంగెళ్ళ భార్య కాదే ఓ బావా,
అయ్యో తంగెళ్ళ పాలు కాదే ఓ బావా,
అయ్యో అవ్వలేని పిల్లలంటే నా భార్య,
ఇయ అవ్వలేని పిల్లలంటే నా భార్య,
అయ్యో అంగళ్ళ భార్య కాదే ఓ బావా.
అయ్యో అంగళ్ళ పాలు కాదే ఓ బావా.
బాబా ఇవాళ మన ప్రాణం వెళ్ళిపోతే పెద్ద బిడ్డ చేతులు పెట్టి మన ప్రాణం వెళ్ళిపోయిన మంచి మాట నాని. ఆనాటి కాలం లోపల నా కొడుకు రారా సుంకరి మల్లయ్యా, నా బిడ్డ నువ్వు వాళ్ళని తీసుకురమ్మా అని చెప్పంగానే రాజ్యాల రాజును ఆ క్షత్రియ మహారాజును పెద్ద బిడ్డ అరుణవతిని ఓ పిల్లలోయ్
ఓహో.
అవ్వా మరి కళాకారుల ఛాయ వచ్చింది. మరి అరుణవతి.